నమస్తే, నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. తాగారు ఊగారు ఆంధ్రజ్యోతిలో వస్తుంది చూడండి. నా బైకు తాళాలు ఇస్తారా లేదా? నాంపల్లిలో డ్రంక్ అండ్ డ్రైవ్తో దొరికిపోయిన మద్యం ప్రియులు. మద్యము ఇక చూడండి, తన వాహనం ఇచ్చే ఇచ్చేయాలంటూ పోలీసులకు మందుబాబులు సాష్టాంగ నమస్కారములు. ఇగో వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారు, రెడీ అయినరు. తాగుకుంటే ఏంది, ఇంటికి తాగుతుంది. మళ్ళా మద్యం అమ్మకాలలో తెలంగాణ టాప్. నిమిషానికి తొంభై ఐదు మద్యం సీసాల అమ్మకం. తొంభై మూడు సీసాల్లో రెండో స్థానంలో ఏపీ. తెలంగాణలో తొంభై ఐదు, రాజస్థాన్లో ఇరవై రెండు, ఢిల్లీలో ఇరవై ఎనిమిది, ఉత్తరప్రదేశ్లో ఇరవై ఎనిమిది, మధ్యప్రదేశ్లో పంతొమ్మిది, ఒడిశా పద్నా పద్దెనిమిది, కేరళలో ఇరవై ఆరు, హర్యానాలో ఇరవై నాలుగు, పశ్చిమ బెంగాల్లో ఇరవై నాలుగు, మహారాష్ట్రలో నలభై ఒకటి, కర్ణాటక మూడో స్థానంలో ఉంది. అంటే గంటకు గంటకు ఇగో ఏ రాష్ట్రంలో గంటకు ఎన్ని బాటలు అమ్ముడు పోతున్నాయి అది కూడా ఇచ్చారు వాళ్ళు. అంటే మన తెలంగాణ ఉత్తరప్రదేశ్ మన తెలంగాణ ఉంటుంది ఐదు అంతలు ఉంటుంది, ఐదు అంతలు. ఆంధ్ర దాన్ని ఐదు అంతలు ఉంటుంది. ఆంధ్ర సెకండు. అంటే తెలుగు రాష్ట్రాలలో మందాగేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇగో దీన్ని బట్టి చూడండి, ఇది ఎంత మంచిగా రాసి ఉండి. ఇగో వీళ్ళందరూ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయిన మందు బాబుల వాహనాలు లైను. ఇంకో చూడండి. అయితే ఇలా మన వ్యవస్థ గిసొంటి పాడైంది, అందుకే తెలుగు రాష్ట్రాలల్లో తాగుబోతులు ఎక్కువ ఉన్నారని రాస్తా ఉన్నాడు పేపర్లో కూడా. ఇక ఎప్పుడు పడితే లైన్, సాయంత్రం కాగానే పోయి లైను, ఆడ లైనేనే, ఎక్కడ ఏ వైన్ షాప్ కూడా లైను. అందుకే వాళ్ళు ఒక్కొక్కరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి వాళ్ళకి వస్తే కొనుక్కొని వీళ్ళు మళ్ళీ వీళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి బ్లాక్ మనీ ఇస్తారు, వీళ్ళకి వైట్ అయితే అని తీసుకుంటా ఉన్నారు. అంటే ఇలా ఏం ఏం జరుగుతుందో ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలి. మన తెలుగు ప్రజలను ఎంతమంది తాగుబోతులు ఉన్నారు, తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళు తాగంది ఉండే పొజిషన్ లేరు. నేను ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అబ్బా నేను తాగకుండా నిద్రపడతలేదు అని అంటాడు. ఇక ఒక పెద్ద మనుషులు అంటే అరవై డెబ్బై ఏళ్ళ తర్వాత తాగితే పీక్తే వీకని అనుకుంటారు. కానీ యూత్ వాడు ఇరవై ఏళ్ళ పొల్లగాడు, ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ పొల్లగాడు కూడా వాడు తాగంది ఉంటా లేకపోతా ఉన్నాడు. అంటే దీనికి అంత కారణం గవర్నమెంటే ఉంటుంది. గవర్నమెంటే గవర్నమెంట్ దూరం దూరం, ఇప్పుడు కేరళలో దూరంగా ఉంటుంది. అసలు మేము అది మలేషియా, థాయిలాండు, ఈ దుబాయ్, శ్రీలంక, అక్కడ కూడా వైన్ షాపులు ఉండే ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇక్కడ గల్లీ గల్లీకి ఉన్నది కదా, వాడు పోతాడు వాసన వేసుకొని వస్తాడు కదా. మళ్ళీ దానికి ఇది అది మన కళ్ళు కాంపౌండ్లు అందులో ఇదే పని. ఇంకో ఇటువంటి వ్యవస్థ ఉన్నది. ఇంకా ఏడుంటుంది, వాడు వాడు ఏం చదువుతాడు, వాడు స్టూడెంట్, వాడు చదువుకోడు, వాడు ఏ సాయంత్రం కాగానే ఉద్యోగం రాదు, ఉద్యోగం లేకుండా పోయి అలా కూర్చొని తాగుతాడు, వాళ్ళ అమ్మ నాన్నని తిడతాడు, కొడతాడు, పెళ్ళి అయినోడు భార్యను తిడతాడు, భార్యను కొడతాడు, దాని డబ్బులు లేకపోతే చంపుతా ఉన్నారు కూడా భార్యలను. ఇక్కడ ఆంధ్రాలో రెండు మూడు దిక్కులు చూసాను నేను, అది డబ్బు లేకుంటే దాన్ని చంపేసిండు వాడు.
అంత డ్రగ్స్ వాళ్ళు అలవాటై ఇలా చేస్తుండ్రు. గవర్నమెంట్ కట్టుదిట్టంగా ఉండి ఇటువంటి వ్యవస్థ మార్చాలి, లిక్కర్ షాపులు కొంచెం తగ్గించాలి, మన బెల్ట్ షాపులు తీసేయాలి. ఇవన్నీ అప్పుడు మనం అప్పుడు మన స్టూడెంట్ కానీ ఇవంతా జనం కొంచెం ఆరోగ్యంగా ఉంటారు. మీరు కంపల్సరీ దీన్ని ఏదో ఒకటి చేయాలని చూడండి. నేను మీ KASHETTY Kumar, KASHETTY Kumar impact నుండి మాట్లాడుతున్నాను. జై తెలంగాణ, జై గోమాత.